Hello guys, welcome back to my channel. ఈరోజు ఇంకొక సరికొత్త లడ్డూ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది మరియు చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం ఎప్పుడు చేసుకునే లడ్డూలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అస్సలు వదిలిపెట్టరు అనమాట. సో ముందుగా ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకైతే దీనికోసం ఒక అరగిన్ని కొబ్బరి సరిపోతుందండి. దాన్ని అయితే ఇలా బ్రౌన్ పార్ట్ తీసేసి కట్ చేసుకొని మిక్సీలో అయితే పట్టేసుకుంటామండి. చూసారు కదా, ఇదైతే మనకి ఒక కప్పు నిండా అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సింగ్ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి, మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఇందాక తురిమి పెట్టుకున్నాం కదా, అది కరెక్ట్గా వస్తుందండి ఒకే కప్పు. సో ఆ రెండు ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ మనం సేమ్ మెజర్మెంట్ కప్పుతో అయితే పాలు తీసుకుంటామండి. ఒక కప్పు పాలు అవి కొద్ది కొద్దిగా వేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకేసారి పోయొద్దండి. మనకైతే ఒక కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయండి. అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ చూపించినట్టుగా. సో మనకైతే ఉంటలేమి కట్టకుండా అయితే నీట్గా ఉండాలండి. సో ఇప్పుడు నీ కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇలా అయితే ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ జారుగా లేకుండా ఇలా మీడియంగా ఉండాలండి. నెక్స్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుంటామండి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇలాంటి ఒక జాలిగింటి తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా పిండి వేస్తూ ఇలా మిక్స్ చేసుకుంటూ వేస్తామండి. ఇలా మనకైతే పూస పూసగా వచ్చేయాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో టర్న్ అయిపోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా వచ్చాక మనం తీసి గిన్నెలో వేసేసుకుంటామండి. నెక్స్ట్ అవన్నీ బాగా చల్లారాక మనమైతే మిక్సీ పట్టేసుకుంటాము. బాగా చల్లారాకే వేయండి మిక్సీలో. అది కూడా మనం కచ్చాపచ్చాగా వేసుకోవాలండి, కొద్దిగా గుల్లగుల్లగా ఉండాలన్నమాట. ఇక్కడ చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకుంటామండి. నెక్స్ట్ వచ్చేసి అరకప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుంటామన్నమాట. సో సేమ్ కప్పుతోనే అరకప్పు వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి. మీరు ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోండి, లేదంటే ఇలాచీ అయినా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. సో అలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకైతే గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా, తీగ పాకం, ఇంకా చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తే సరిపోతుందండి, జస్ట్ ఊరికే అలాగనమాట. సో అలా బాగా వచ్చేసాకైతే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని పౌడర్ అయితే మనం దీంట్లో యాడ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ చూపించినట్టుగా.
కన్సిస్టెన్సీ అయితే మనకి దగ్గర పడిపోవాలన్నమాట. కొంచెం త్వరగానే దగ్గర పడిపోతుందండి. సో అది పడే వరకు మనం దగ్గరుండి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి చక్కగా. చూసారు కదా, మనకైతే కన్సిస్టెన్సీ థిక్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. సో అలా ప్యాన్ నుంచి అయితే సపరేట్గా వచ్చేస్తుందండి. అప్పటి వరకు మిక్స్ చేసుకోవాలి. మనమైతే కొద్దిగా గీ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందండి యాడ్ చేయడం వల్ల. సో ఇన్ కేస్ చేయకపోయినా పర్లేదండి. సో ఇక్కడ మీరు చూసారు కదా, మనకైతే చక్కగా ప్యాన్ నుంచి సపరేట్గా వచ్చేస్తుంది. సో ఇలా అయితే మనకి వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటామండి. చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకున్నామండి. నేనేం డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేయలేదు. ఇన్ కేస్ మీకు కావాలంటే నెయ్యిలో రోస్ట్ చేసుకొనైనా యాడ్ చేసుకోండి, లేదంటే అలా అయినా వేసేసుకోండి, పర్లేదు. సో అలా సన్న ముక్కలుగా తరిగేసి అయితే యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఎంత చక్కగా చూస్తుంటేనే హల్వాలా ఉంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చల్లారాక ఇలా రౌండ్గా చేసేసుకోవడమేనండి. మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా అయితే చక్కగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి. అంత టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ప్లస్ మనం నెయ్యి కూడా యాడ్ చేసాం కదా, ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. డెఫినెట్గా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారండి. దీని చక్కెర ప్లేస్లో మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇలాంటి చక్కటి లడ్డు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అని. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching. Please do like, share and subscribe to my channel.